మీ ఇంటి శుభకార్యాలకు ముచ్చటైన వేదిక NV Convention, centrally air condition, luxury banquet halls near Pingle College, Vaddepalli, Hanamkonda.
మాజీ ప్రభుత్వ విప్ మరి అబద్ధాలు మాట్లాడడంలో వారు దిట్ట, వారు ప్రావీణ్యులు. ఎందుకంటే కేసీఆర్ నుండి మొదలు పెడితే కింది స్థాయి వరకు కూడా కేవలం ప్రాంతీయ తత్వంతో, ఉద్యమం పేరుతో మాత్రమే వాళ్ళు రాజకీయాలు నడిపిళ్ళు, పదవులు అనుభవించిళ్ళు, ప్రాంత అభివృద్ధి మాత్రం చేయలేదు. మేము గతంలో మా ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి గారు మరి కోచ్ ఫ్యాక్టరీ విషయంలో మరి చేసినటువంటి ఉద్యమం మీరు చూడండి. కోచ్ ఫ్యాక్టరీ 2017లో, అంటే మనకు 2014లో రాష్ట్రం ఏర్పడ్డది. 2014లో మనకు రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఏ ప్రభుత్వం వచ్చినా రైల్వే కోచ్ ఫ్యాక్టరీ పనులు ప్రారంభించాలి 6 నెలలని అని చెప్పేసి చట్టం చేసి ఉన్నది. కాబట్టి 14 నుండి 17 వరకు చూసి మరి ఏమైందయ్యా మా కోచ్ ఫ్యాక్టరీ ఏమైంది, కాజీపేట ప్రజలు అదేవిధంగా వరంగల్ జిల్లాలో నిరుద్యోగ సమస్య పెరిగిపోతా ఉన్నది కాబట్టి మరి వెంటనే దీన్ని శంకుస్థాపన చేయాలని చెప్పేసి మరి ఆనాడు పెద్ద ఎత్తున ఒక 5,000 మందితో, సుమారు 5,000 మందితోటి మరి ఆ రోజు మేము మా ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి గారి సమక్షంలో పోతే, అంటే పాదయాత్ర కాజీపేట నుండి కలెక్టరేట్ కు తీసుకపోతే వీళ్ళు అక్రమంగా ఇదే ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ గారు, అదేవిధంగా బీఆర్ఎస్ ప్రభుత్వం బీజేపీతో లోపాయికారి ఒప్పందంతో మరి ఆనాడు డీసీఎంల ద్వారా పెద్ద ఎత్తున అరెస్టులు చేసి మమ్మల్ని సుబేదారి పోలీస్ స్టేషన్ లో, హన్మకొండ పోలీస్ స్టేషన్ లో, కాజీపేట పోలీస్ స్టేషన్ లో అరెస్టు చేసింది వీళ్ళు కాదా? మరి తెలంగాణ ఇక్కడ వచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన వెంటనే మరి ఏదైతే మేము మా స్థానిక ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి గారు ఉన్నారో మరి ఎమ్మెల్యే గారి సమక్షంలో రైల్వే జీఎంను ఎన్నిసార్లు కలిసినాం అనేది మీ అందరికీ కూడా తెలుసు. అంటే ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు విభజన చట్టంలో ఉన్నటువంటి రాష్ట్ర రైల్వే కోచ్ ఫ్యాక్టరీ విషయంలో, అదేవిధంగా కాజీపేటను ప్రత్యేక డివిజన్ కేంద్రం చేయాలని, ఫాతిమానగర్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ వెంటనే మరి రైల్వే ఏదైతే ట్రాక్ ప్రిమిసెస్ ఉన్నదో దాని మీద తొందరగా పనులు పూర్తి చేయడానికి, అదేవిధంగా బోడగుట్టకు రైల్వే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కావాలని, అదేవిధంగా వెంకటాద్రి నగర్ నుండి జాతీయ రహదారికి ఆనుకుని ఉన్న రైల్వే స్థలంలో railway land development authority RLDA కింద షాపింగ్ కాంప్లెక్స్ కట్టించి మరి ఇక్కడ ఉన్నటువంటి చిరు వ్యాపారస్తులకు షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం చేయాలని, అదేవిధంగా జంక్షన్ లో కర్ణాటక సంపర్క్ క్రాంతి ఎక్స్ప్రెస్ రైలును నిలపాలని, అదేవిధంగా కాజీపేట టౌన్ స్టేషన్ లో నవజీవన్ ఎక్స్ప్రెస్, జనతా ఎక్స్ప్రెస్ లను హాల్టింగ్ చేయాలని, అదేవిధంగా గూడ్స్ షెడ్ ఏర్పాటు చేయాలని, ఇట్లా ఈ విధంగా ఎన్నో విధాలుగా ఇవన్నీ అభివృద్ధి చేయాలని చెప్పేసి జీఎం కలవడం జరిగింది. ఎన్నిసార్లు కలిసిందంటే ఎమ్మెల్యే అయినాక దాదాపుగా ఇక చూడండి, మీరు రైల్వే జీఎం కలిసిన సందర్భంలో మీరు చూడండి, ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మా స్థానిక ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత రైల్వే జీఎం దాదాపుగా 4 నుండి 5 సార్లు కలవడం జరిగింది. కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ విషయంలో కానీ, డివిజన్ విషయంలో కానీ, అదేవిధంగా వ్యాగన్ మ్యానుఫ్యాక్చరింగ్ రిపేర్ యూనిట్లే కానీ, పిట్ లైన్లే కానీ, అదేవిధంగా కాజీపేటలో ఉన్నటువంటి ప్లాట్ఫామ్స్ ని పెంచి ఒక 10 ప్లాట్ఫామ్స్ ఏర్పాటు చేసి ఇక్కడ నుండి రైళ్లను ప్రయాణాలు చేయాలని చెప్పేసి, మరి ఎందుకైతే కాజీపేట నుండి రైల్వేకి ఎంతైతే ఆదాయం వస్తుందో అదే విధంగా అభివృద్ధి చేయాలని చెప్పేసి మా ఎమ్మెల్యే గారు కృతనిశ్చయంతో అభివృద్ధి చేస్తున్న సందర్భం మీ అందరూ చూస్తా ఉన్నారు. ఇలా ఎంత అబద్ధాలంటే, ఎంత తప్పుదారి పట్టించడం అంటే, ప్రజలను మభ్యపెట్టడం అంటే, నిజంగా కూడా కాజీపేట ప్రాంతానికి ఒక 15 సంవత్సరాలుగా అసెంబ్లీ స్థాయిలో ఎమ్మెల్యేగా పనిచేసి, గతంలో వాళ్ళ అన్న కూడా రాష్ట్ర మంత్రిగా పనిచేసి, బస్టాండ్ ఉద్యమం చేసి, మరి అధికారంలోకి వచ్చి ఇప్పటి వరకు కూడా బస్టాండ్ ఊసే తీయలేదు. ఇలా మా ఎమ్మెల్యే గారు రాజేందర్ రెడ్డి గారు గెలిచినప్పటి నుండి ఆయన నిద్రలో కూడా కలవరిస్తా ఉన్నారు bus stand, Kazipet bus stand అని. మీరు అందరూ చూస్తా ఉన్నారు. కాజీపేట బస్టాండ్ కోసమే ఒక 10-15 సార్లు ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోవడం, తర్వాత రైల్వే జీఎం కలవడం, ఇది చేయడం జరిగింది. రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కూడా అన్న నువ్వు ల్యాండ్ ఎంబటే ఇప్పి వెంటనే నేను కాజీపేట బస్ స్టాండ్ ఇస్తామని చెప్పేసి కూడా అన్నాడని కూడా మా ఎమ్మెల్యే గారు మీ సమక్షంలో ఎన్నోసార్లు కూడా ప్రకటన చేయడం జరిగింది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ ఎవరు చేసినా కూడా ఉద్యమాన్ని గౌరవించాలి. కానీ తప్పుదోవ పట్టించే విధంగా ప్రాంతీయ తత్వాన్ని, మతతత్వాన్ని, అదేవిధంగా పేదలు, బడుగు బలహీన వర్గాలు, దళితులు, మైనార్టీలు అనే ఒక అపోహను క్రియేట్ చేసి మా దాంట్లో మనకి అంటే ప్రజలలో ఒక రెచ్చగొట్టే విధానంతో ముందుకొచ్చి ఎన్నికలు సమీపిస్తున్న సందర్భంలో మాత్రమే వీళ్లకు సమస్యలు గుర్తుకొస్తాయి, అధికారంలో ఉన్నప్పుడు రావు. మీరు అయ్యా నేను ఒకటే చెప్తున్నా, గతంలో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే గారు, మాజీ చీఫ్ విప్ గారు, కేటీఆర్, కేసీఆర్, అదేవిధంగా బోయినపల్లి వినోద్ కుమార్ మెప్పు పొందాలని ఇలాంటి కార్యక్రమాలను మానుకోవాలని చెప్పేసి ఖబర్దార్ అని చెప్పేసి సందర్భంగా ఖండిస్తా ఉన్నా. అదేవిధంగా కేవలం ఉద్యమకారుల పేరుతో, దళిత బంధు పేరుతో మాత్రమే నువ్వు సాయం చేసినావు తప్ప నీ సొంతంగా కూడా క్యాడర్లు కానీ, లేకపోతే లీడర్లను కానీ, లేకపోతే ప్రాంతాన్ని కానీ, కాజీపేట పట్టణాన్ని కానీ అభివృద్ధి చేయాలని చెప్పేసి తస్మాత్ జాగ్రత్త. ప్రజలందరూ కూడా మీ పోకడలను, మీరు చేసే యాక్టివిటీస్ అన్ని కూడా అబ్జర్వ్ చేస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా తప్పుడు మాటలను కానీ అబద్ధాలను కూడా మానుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటాను.